హలో అండి అందరికీ. ముందుగా చూడండి, నేనైతే కచ్చా మామిడికాయలు తీసుకున్నాను కొన్ని, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇప్పుడు వీటిని పొట్టు తీసాను. ఇలా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. అన్నీ కట్ చేస్తాను చిన్న చిన్న ముక్కలుగా. చూడండి, ఇలా అయితే కట్ చేస్తున్నాను. అన్నీ ఇలాగే కట్ చేశాను చూడండి. ఇప్పుడైతే కట్ చేయడం అయిపోయింది. కడాయిలో వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి మామిడికాయ ముక్కలు మునిగే వరకు వాటర్ వేస్తాను. ఒక 3-4 గ్లాసుల వాటర్ పడతాయండి. మొత్తంగా మునగాలి మంచిగా. ఎక్కువగా ఉన్నా ఏం పర్లేదండి, ఎక్కువ ఉంటే కూడా మంచిగా ఉడుకుతాయి. ఇలా మంచిగా ఉడికించాలండి మెత్తగా అయ్యే వరకు. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. చూసారా, ఒక 5-10 మినిట్స్ వరకు మంచిగా ఉడుకుతాయండి మెత్తగా. పక్కకు పెట్టేసి చల్లారించాలి. చల్లారిన తర్వాత మంచిగా మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ చేయాలి. వాటర్ వేసుకోవడం ఏం అవసరం లేదండి, ఇలాగే మిక్సీ చేయాలి. చూసారా, ఇలా మెత్తగా స్మూత్గా అవుతుంది. ఇప్పుడైతే వేరొక బౌల్లో వేసేస్తాను మొత్తం. చూడండి, ఇలా బౌల్లో అయితే వేసి పెట్టాను. ఇప్పుడైతే మళ్ళీ కడాయి తీసుకుంటున్నాను. నాన్ స్టిక్ కడాయి అయితే మాడిపోదండి, మంచిగా వస్తుంది జామును. నేనైతే కచ్చా మామిడికాయ జామున్ చేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ చేసిన మ్యాంగో జ్యూస్ని అంతా అందులో వేస్తున్నాను. ఈ కచ్చా మ్యాంగో జ్యూసు, 2 ఇలాచీలు, ఒకటి దాల్చిన చెక్క అండి, కొంచెం ఒక 2 ఇంచులు ఉన్నా సరే ఇంచున్నా సరే అండి వేసేసాను. వేసిన తర్వాత 2 కటోరాల పంచదార వేస్తున్నాను. ఎందుకంటే షుగర్ ఎక్కువగానే ఉండాలండి, కచ్చా మామిడికాయలు చాలా పుల్లగా ఉంటాయి. ఒక పావు స్పూను సాల్ట్ వేసాను. అలాగే ఫుడ్ కలర్, లెమన్ కలర్ అండి, ఒక చిటికెడు ఇలా వేసి మంచిగా కలపాలండి, అంతా కలిసేలాగా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా అంతా కలిసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేస్తాను. మంచిగా చిక్కగా అయ్యే వరకు ఉడికించాలండి. మన పాకం ఎలా చిక్కగా అవుతుంది అలా అయ్యే వరకు మంచిగా ఉడికించాలి. కలుపుతూనే ఉండాలండి. ఇలా ఉడికిన కొద్ది కలర్ చేంజ్ అవుతుందండి. చూసారా, ఇలా అవుతుంది ఉడికిన తర్వాత, మంచిగా ఉడికిన తర్వాత. ఇప్పుడైతే మంచిగా ఉడికిందండి. చూడండి, ఇలా దారలాగా చిక్కగా వస్తుంది కదా. మనకు కొద్దిగా పల్చగా ఉండాలంటే ముందుగానే ఆఫ్ చేసుకోవాలండి. లేదు గట్టిగా ఉండాలి అంటే కొద్దిగా ఇంకొంచెం ఉడికించాలి, ఒక 2 మినిట్స్ అంతే. చూడండి, ఇప్పుడైతే వేస్తున్నాను. చిక్కగా అయితే ఉందండి. ప్లేట్లో వేస్తే ఒకే దగ్గర ఉంటుంది, అటు ఇటు అయితే పోదు. చూసారా, ఇలా ఒకే దగ్గర ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారించాలండి. చల్లారించిన తర్వాత మనం గాజు బాటిల్లో వేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. ఇంట్లోనే ఉంటుంది మనకు మామిడికాయల జామున్. బ్రెడ్కి, చపాతీకి ఎలా అయినా తినొచ్చు. చూసారా, ఇప్పుడైతే జామున్ చేయడం ఎంత సింపుల్ రెసిపీ తెలిసింది కదా. టేస్ట్ అయితే చాలా సూపర్ ఉందండి. నేనైతే బ్రెడ్ తీసుకున్నాను. చూడండి, బ్రెడ్కి ఇలా పెట్టేసుకొని తిన్నామంటే చాలా తృప్తిగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. మనం ఇంట్లోనే తయారు చేసాం కాబట్టి ఏ కెమికల్ ఉండదండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా అందరు కూడా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ఎంత సింపుల్లో చూసారు కదా మ్యాంగో జామున్ చేయడం. మీరందరూ అనుకుంటారండి జామ్ చేయడం ఇంత సింపుల్ అని. అవునండి, చాలా సింపుల్. మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. నెలల తరబడి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది.